పీలేరు పట్టణంలో విచారణ పేరుతో సిండికేట్ వైద్య వ్యాపారాన్ని జిల్లా విచారణ అధికారుల బృందం ప్రోత్సహిస్తున్నారని అన్నమయ్య జిల్లా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ సభ్యులు పాలకుంట శ్రీనివాసులు అన్నారు. పీలేరు పట్టణంలో శ్రీ లక్ష్మీ ప్రైవేట్ ఆసుపత్రి వైద్యులు డాక్టర్ గుండ్లూరి రామాంజీ సొంత ఆసుపత్రికి చికిత్స నిమిత్తం రోగులు వెళ్ళగా ఆ పేషెంట్కి ఉన్న జబ్బుకు మొదటిగా సరైన చికిత్స అందించకుండా ఆ పేషెంట్స్కు ఉన్న జబ్బుకు లోబడిన రక్త పరీక్షలు కానీ స్కానింగ్లు కానీ అవసరం లేకున్నా అధిక మందులు రాయడం, రోగికి జబ్బు తీవ్రత ఎక్కువగా ఉందని రోగులను డాక్టర్ రామాంజీ భయభ్రాంతులకు గురి చేస్తుండడంతో ఆరోగ్యంతో పాటు రోగులు ఆర్థికంగా కూడా నష్టపోతున్నారని అన్నారు. సరైన విచారణ చేపట్టని అధికారులపై జిల్లా కలెక్టర్, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగిందని పాలకుంట శ్రీనివాసులు తెలిపారు.
నా పేరు పాలకుంట శ్రీనివాసులు. నేను అన్నమయ్య జిల్లా డివిఎంసీ సభ్యులుగా పనిచేస్తున్నాను. పీలేరు పట్టణంలో శ్రీ లక్ష్మీ హాస్పిటల్ నిర్వాహకులు డాక్టర్ రామాంజీ గారు తన హాస్పిటల్కి వచ్చే రోగులకు ఎటువంటి జబ్బు ఉండాది అని మొదట నిర్ధారించకుండా తనకు ఇష్టం వచ్చినట్లు అవసరం ఉన్నా అవసరం లేకపోయినా కూడా రక్త పరీక్షలు అయితేనేమి స్కానింగ్లు రెఫర్ చేయడము, సిటీ స్కానింగ్ రెఫర్ చేయడం చాలా బాధాకర విషయం. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. అదేవిధంగా అతను చాలామందికి హాస్పిటల్కి వచ్చే పేషెంట్లకు ఇదే విధంగా సిటీ స్కానింగ్ రెఫర్ చేయడము, రక్త పరీక్షలు అధికంగా వసూలు చేయడము. ఈ నేపథ్యంలో నేను గత నెల 27వ తేదీన అన్నమయ్య జిల్లా డిఎంహెచ్ఓ గారు కొండయ్య గారికి నేను ఫిర్యాదు చేయడం జరిగింది ఈ హాస్పిటల్ నిర్వహణ పైన. దానికి ఆయన తక్షణమే స్పందించి విచారణ బృందాన్ని నియమించడం జరిగింది. ఆ తర్వాత కొద్ది రోజులకు 2-3 రోజులకు ఆయన దీర్ఘకాలిక సెలవుపై వెళ్ళడం జరిగింది డిఎంహెచ్ఓ గారు. ఆ తర్వాత సంబంధిత వైద్యశాఖ విచారణ బృందం నిర్లక్ష్య భావంతో మెలగడంతో కాలయాపన చేయడంతో నేను ఈ నెల 17వ తేదీన అన్నమయ్య జిల్లా రాయచోటి కేంద్రంలో అడిషనల్ డిఎంహెచ్ఓ శైలజ గారికి సంబంధించి ఈ విషయం పైన నేను ఫిర్యాదు చేయడంతో ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్న శైలజ గారు తక్షణమే స్పందించి సంబంధిత అధికారులకు సర్క్యులర్ జారీ చేసి విచారణ వేగవంతం చేసి సంబంధిత హాస్పిటల్ నివేదికను నాకు ఇవ్వాలని చెప్పేసి సంబంధిత అధికారులకు ఆదేశించడంతో సంబంధిత అధికారులు ఈరోజు అనగా ఈరోజు ఉదయం 9:23 సంబంధిత జిల్లా స్థాయి అధికారులు మాస్ మీడియా అధికారి దేవ శిరోమణి గారు నాకు ఫోన్ చేసి నేను 11 గంటలకు పీలేరుకు ప్రాంతానికి వచ్చి హాస్పిటల్ నీ ఫిర్యాదు పైన ఎంక్వైరీ చేయబడునని చెప్పేసి నాకు తెలియజేయడం జరిగింది. నన్ను అందుబాటులో ఉండాలని చెప్పేసి ఆయన చెప్పడంతో నేను 11 గంటలకు సంబంధిత శ్రీ లక్ష్మీ హాస్పిటల్ ఆవరణంలో నేను ఉండడం జరిగింది బాధితులతో కలిసి. అదేవిధంగా ఆయన 11 గంటలకు రాకపోవడంతో నేను 11:10 కాల్ చేస్తే నేను 5 నిమిషాల్లో పీలేరు దగ్గరలో పీలేరుకి ఎంటర్ అయినాను. నేను 5 నిమిషాల హాస్పిటల్ దగ్గరికి వస్తాను, మీరు అందుబాటులో ఉండండి అని చెప్పి చేయడం జరిగింది. ఆ తర్వాత ఆమె అర్ధగంట కానీ రాకపోవడంతో నేను మళ్ళీ పలుమార్లు ఫోన్ చేయడంతో ఆమె ఫోన్ నాకు స్పందించలేదు, సరైన సమాధానంగా లేదు, ఆయన నుంచి స్పందన లేదు. ఆ నేపథ్యంలో నేను 1:30 1:45 వరకు అదే హాస్పిటల్ ఆవరణంలో నేను బాధితులతో కలిసి ఉండడం వెచ్చించి ఉండడం జరిగింది. ఆ తర్వాత ఆయన నుంచి స్పందన రాకపోవడంతో నేను వెనుదిరగడం జరిగింది. ఆ తర్వాత మధ్యాహ్నం 2:26 నాకు ఫోన్ చేసి నేను హాస్పిటల్కి వచ్చాను ఎంక్వైరీ నిమిత్తము, మీరు రాండి అంటే నేను పీలేరు పట్టణంలో లేకపోవడంతో నేను ఎట్లా వస్తానని ఆమెతో నేను చెప్పడంతో, మీరు లేకపోయినా కూడా పర్లేదు, నేను ఇట్లా ఒక ప్రైవేట్ వ్యక్తి ఉన్నాడు, అతనితో వీడియో రూపంలో చేసి మీకు వీడియో సెండ్ చేస్తాను, సరిపోతుంది కదా అంటే, దానికి నేను సంబంధిత ఫిర్యాదుదారుడు మళ్ళా సంబంధిత బాధ్యులు లేకపోవడంగా మీరు ఎట్లా విచారణ చేపడతారని చెప్పేసి నేను క్వశ్చన్ చేయడంతో ఆమె ఒకటే, మీరు ఫిర్యాదుదారులు నాకేం అవసరం లేదు, బాధితులు అవసరం లేదు, నేను ప్రైవేట్ వ్యక్తి ద్వారా వీడియో తీపిచ్చి మీకు సెండ్ చేస్తానని చెప్పేసి అనడం చాలా బాధాకరమైన విషయం. దీన్ని బట్టి చూస్తుంటే సంబంధిత విచారణ అధికారి సిండికేట్ వ్యాపారానికి ప్రోత్సహిస్తుందని చెప్పేసి, సిండికేట్ వ్యాపారంలో భాగస్వాములైందని చెప్పేసి నేను అనుమానం వ్యక్తం చేస్తున్నాను. ఏదైతే హాస్పిటల్ నిర్వాహకుల పైన ఏదైతే విచారణ బృందం వచ్చిందో జిల్లా వైద్య అధికారుల బృందం పైన త్వరలో నేను జిల్లా కలెక్టర్ వారికి మరియు రాష్ట్ర హెల్త్ సెక్రటరీ కమిషనర్ గారికి ఫిర్యాదు చేయబడిందని చెప్పేసి హెచ్చరిస్తున్నాను. జై భీమ్.